ఆదోనిలో కొలువుదీరిన విఘ్నేశ్వరుడు, వినూత్న రూపాల్లో గణనాథుడు. కర్నూలు జిల్లాలోని ఆదోని పట్టణంలో గణేశుత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి వీధిలో వినాయకుడు కొలువుదీరి భక్తులకు దర్శనమిస్తున్నాడు. అయితే ఈసారి వినాయక చవితి వేడుకల్లో కొన్ని ప్రత్యేక ఆకర్షణలు నిలిచాయి. చందన బ్రదర్స్ వారి వినూత్న వినాయకుడు. చందన బ్రదర్స్ వారి పర్యావరణ పరిరక్షణకు తమ వంతుగా ఒక అడుగు ముందుకేశారు. అరటిగెలలు, కొబ్బరి చిప్పలతో అద్భుతమైన వినాయకుడిని రూపొందించారు. నెల్లూరుకు చెందిన ఐదుగురు కళాకారులు 3 రోజులపాటు శ్రమించి ఈ విగ్రహాన్ని తయారుచేశారు. 30 కేజీల కొబ్బరి చిప్పలు, 50 కేజీల అరటి గెలలను ఉపయోగించి వినాయకుడికి రూపమిచ్చారు. ఈ వినూత్న విగ్రహం పర్యావరణ పరిరక్షణకు స్ఫూర్తిగా నిలుస్తోంది. ఎల్బీ స్ట్రీట్లో గణపతి భారీ మట్టి వినాయకుడిని కుమారస్వామి రూపంలో ప్రతిష్ఠించారు. 38 ఏళ్లుగా ఎల్బీ స్ట్రీట్లో వినాయకుడిని ప్రతిష్ఠించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ విగ్రహం ఆదోనిలో
నమస్తే సార్.
నమస్తే అండి.
ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు.
అదోని వినాయక
వినాయక చవితి
స్వయంభు నల్లకొండ రుక్మిణి పాండురంగస్వామి గణపతి.
చవితి శుభాకాంక్షలు అండి. అదోని ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు అండి.
ఇవే కాకుండా మక్కర్వాడి శ్రీ లక్ష్మీనరసింహ దేవాలయం వద్ద స్వయంభు నల్లకొండ రుక్మిణి పాండురంగస్వామి ఆలయంలో కొలువుదీరిన గణపతి కూడా ప్రత్యేక ఆకర్షణగా
చందన షాపింగ్ మాల్ తరపు నుంచి మేము అరటి ఎండి కొబ్బరితోని వినాయకుడిని తయారు చేయించాం సార్. అరటి
అరటి గెలలు
నిలిచింది.
గెలకి సంబంధించి అరటి గెల వెండి కొబ్బరితోని తయారు చేయించిన వినాయకుడు అండి.
మొత్తానికి ఆదోనిలో వినాయక చవితి వేడుకలు ఎంతో ఉత్సాహంగా జరుగుతున్నాయి.
నెల్లూరు నుంచి వచ్చారు
విభిన్న రూపాల్లో దర్శనమిస్తున్న గణనాథుడిని చూసేందుకు
రాజమండ్రి నుంచి వచ్చి
తయారు చేయడానికి.
భక్తులు భారీగా తరలివస్తున్నారు.
3 రోజులండి, 3 రోజులు సమయం పట్టిందండి.
3 డేస్. మెటీరియల్ గెలలు,
అరటి డొప్పలు, కొబ్బరి, ఎండు కొబ్బరి అంతేనండి.
మా ఊరు సేటి గారి ఆధ్వర్యంలో
ఎండ కొబ్బరి 30 కేజీలు,
మా ఊరి వాసుగారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తున్నామండి.
30 కిలో, 30 కిలోలు, 60 కేజీలు అది అరటి గెలలు.
32 కేజీలండి అరటి గెలలో 60 కేజీలతో తయారు చేస్తారండి.
మా చందన షాపింగ్ ఓనర్
నా పేరు వీరభద్రరావు అండి. మీ పేరు?
అనిపిస్తుంది. అందుకే
నమస్తే అండి. ఆదోని ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ముందుగా మా ఊరి శ్రీనివాస్ గారు, మా సేటి గారి ఆధ్వర్యంలో చందన షాపింగ్ మాల్లో వినాయక చవితి సంబరాలు చాలా మంచిగా ప్రారంభం చేశామండి మార్నింగ్ ఇవాళ. అలాగే కొబ్బరి అరటి మొక్కలతో 60 మొక్కలతో రాజమండ్రి నుంచి స్పెషలిస్టులు వచ్చండి.
గెలలు
3 రోజులు సమయం పట్టింది. 5 మంది తయారు చేశారండి. అదే పనిగా స్పెషలిస్ట్ని పంపించి మా సేటు గారి ఆధ్వర్యంలో స్పెషల్ కేర్ తీసుకొని మా సేటు గారు చందన షాపింగ్ మాల్ ఎండి గారు సపరేట్గా దాన్ని మనుషులను పంపించేసి మనకి అరటి గెలలతో ఎండు కొబ్బరితో ప్రత్యేకమైన వినాయకుడిని చేయాలి, ఆదోని ప్రజలకు వినాయకుడిని వెరైటీగా చూపించాలి, మంచిగా ఉండాలి, దర్శనము కొబ్బరితో చేయించి రాజమండ్రి లెవెల్లో ప్రకృతి సిద్ధంగా మట్టి వినాయకుడు కాకోకుండా మట్టి వినాయకుడు కావచ్చు, అరటి మొక్కలతో కొబ్బరితో సహజసిద్ధంగా న్యాచురల్గా ఉండాలనే ఉద్దేశంతో ఆదోని ప్రజలకి వినాయక చవితి సందర్భంగా ఈ వినాయకుడిని తయారు చేసి పెట్టబడినదండి.
న్యాచురల్.
ఎంతో గౌరవంగా, ఎంతో ప్రారంభం, ఎంతో ఇంపార్టెంట్గా పూజ కూడా చాలా బాగా జరిగినదండి. మీ
సో నిమజ్జనం ఉండదు,
నిమజ్జనం అనేది ఇక్కడ మనము రంగులు రంగులు వినాయకుడు కాదు కాబట్టి ఆ కొబ్బరి అనేది న్యాచురల్గా వినాయకుడు కాబట్టి అది ఆ ప్రసాదం అన్నది 5 రోజులు పూజ చేసి డిస్పాచ్ చేసిన తర్వాత ప్రజలందరికీ స్టాఫ్ కానీ ప్రజలకు కానీ అందరికీ కొబ్బరి డిస్పాచ్ చేసేస్తామండి, ప్రసాదం పంచేస్తామండి.
నేచురల్ కాబట్టి డిస్పెండరీ స్టాఫ్ కొబ్బరికాయలు
నిమజ్జనం ఉండదండి, కొబ్బరి గిన్నెలన్నీ ప్రసాదాన్ని పంచేస్తామండి.
ప్రజలకు
నా పేరు నాయుడు అండి, మేనేజర్ అండి, Chandana shopping mall manager.
మేనేజర్.
కొలిసిన వినాయకుడు 1981 నుంచి ఇప్పటికి 38 సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరం ఒక పండగ వాతావరణంలో గడుపుతాము. 5 రోజులు వెళ్ళే రోజు అన్నదానం కూడా జరుపుతాము. ఈడ స్వయంగా ఉరుకుందన కట్ట మారమ్మ గుడి, కోతి బసవన్న గుడి దగ్గరలోనే ఉన్నాయి. ప్రతి సంవత్సరం మొదటి రోజు భజన కార్యక్రమం కూడా జరుగుతుంది. భక్తాదులు చాలా వేలల్లో ఈడొచ్చి దర్శనం చేసుకుంటారు. ఆదోని ఒకటే కాదు, చుట్టుపక్కల గ్రామాలు కూడా ఈడొచ్చి దర్శనం చేసుకుని వెళ్తారు. మొక్కిన భక్తులకి కోరికలు కూడా తీరుతాయి ఇక్కడ. ఎల్బిసి బోలో శ్రీ గణేష్ మహారాజ్ కు.
Kurnool district Adoni, Kurnool district Adoni Matkarwadi street Shri Narasimhaswamy Mitra Mandali గురించి మా వాళ్ళంతా స్టార్ లయన్స్ బ్యాచ్. ఇప్పటికీ మేము 1990 నుంచి ప్రారంభమైంది మా పెద్దల నుంచి. ఇప్పటి వరకు మాది 31 సంవత్సరం వరకు పూర్తయింది. ప్రతి 6 సంవత్సరాల నుంచి మాది మట్టి విగ్రహాలు పెడుతున్నాము. ఏదో ఒకటి నరసింహస్వామి కానీ లేకుంటే ఆంజనేయ స్వామి కానీ, ఈసారి పాండురంగ స్వామితో ఆకారంతో పెట్టాము. ఆదోనిలో మట్కరవాడిలో ప్రతిసారి ఉరికిందైనా ఫేమస్. ఇక్కడ ఆల్మోస్ట్ మన ఇక్కడ టెంపుల్ ఉంటుంది, నరసింహస్వామి టెంపుల్ ఆపోజిట్ ఉంటుంది. ఆదోని బంధుమిత్రులు అందరూ వచ్చి చూసి వెళ్ళాలని కోరుకుంటాం ప్రజలు అందరూ. నా పేరు నరేష్.